బ్రహ్మకు పక్షపాతం లేదు. ఈ విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. బ్రహ్మకు ఏ రకమైనటువంటి పక్షపాతము లేదు. వీళ్ళు తన వాళ్ళని కానీ, వీళ్ళు పరాయి వాళ్ళు అని కానీ, అంటే తరతమ భేదాలు అనేవి ఏవి కూడా లేవు. అన్నింటినీ వదిలిపెట్టేసినటువంటిదే బ్రహ్మము అని గతంలో మనం చెప్పుకున్నాం కదా. అరిషడ్ వర్గాలు అనేవి ఏవీ లేవు. నేను నాది అనే అహంకారం మమకారాలు పూర్తిగా వదిలేసి పెట్టినటువంటిదే ఆత్మ. ఇవి ఏవీ లేనటువంటిదే ఆత్మ. ఏ రకమైనటువంటి కర్మ కూడా చేయనటువంటిదే ఆత్మ, అదే బ్రహ్మము. కాబట్టి ఆ బ్రహ్మకు దేవతలంటే ప్రేమ ఉండదు, రాక్షసులంటే ద్వేషం ఉండదు. సామాన్యంగా మనం అంతా అనుకుంటూ ఉంటాం రాక్షసుల మీద ద్వేషం ఉంటుంది అని. ఏమీ ఉండదు. రాక్షసులు తపస్సు చేసినప్పుడు వాళ్ళకి అనేక రకాలైనటువంటి కోరికలు తీర్చింది చూడండి. హిరణ్యకశ్యపుడు ఎటువంటి కోరికలు కోరాడు, రావణ బ్రహ్మ ఎటువంటి కోరికలు కోరాడు, అన్నీ తీర్చింది బ్రహ్మం. వాళ్ళు ఎవరు ఏమడిగినా తీర్చింది. భస్మాసురుడు ఏ కోరిక అడిగాడు, తీర్చిందంతే. వాళ్ళు చేసినటువంటి తపస్సును బట్టి వాళ్ళకి రావాల్సినటువంటి ఫలితం ఏదైతే ఉన్నదో ఆ ఫలితం ఇస్తుంది. అయితే ఇక్కడ తేడాల్లో ఏమున్నదంటే, వాళ్ళు మంచి ఫలితాన్ని కోరుకుంటున్నారా చెడ్డ ఫలితాన్ని కోరుకుంటున్నారా అనేది వాళ్ళ చేతుల్లో ఉన్నది. ఏ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేది మీ చేతుల్లో ఉంటుంది, అంతే తప్పించి బ్రహ్మ యొక్క చేతుల్లో ఉండదు. ఆ ఫలితం మీకే వదిలేస్తున్నాడు. అందుకే ఇక్కడ బ్రహ్మకి ఏ రకమైన పక్షపాతము లేదు అని చెప్తున్నాం. సామాన్యంగా మనకు వచ్చే అనుమానం ఏమంటే, ఈ సృష్టిలో కొంతమందినేమో ఉత్తములైనటువంటి మానవులుగా, ధనవంతులుగా, అధికారం ఉన్నటువంటి వాళ్ళుగా పుట్టిస్తున్నాడు. కొంతమంది ఏమో సామాన్యమైన మానవులు, కొంతమంది ఏమో అట్టడుగున ఉండేటటువంటి మానవులు, కొన్ని జీవులైతే పశువులు, పక్షులు, ఇలాగే సృష్టి అనేది జరుగుతుంది. మరి ఇది అన్యాయం కదా, బ్రహ్మదేవుడు అన్యాయం చేస్తున్నాడు కదా, సృష్టిలో జీవులందరికీ ఒకటిగా చూడటం కదా, ఇది మనకు వచ్చే అనుమానం. అలా ఏం కాదు. మీ జన్మ అనేది పూర్తిగా మీ చేతుల్లోనే ఉన్నది. ఈ విషయాన్ని గుర్తించండి. మీరు చేసినటువంటి కర్మ ఫలితాన్ని బట్టే మీకు మరుజన్మ అనేది వస్తుంది తప్పించి బ్రహ్మదేవుడు ఏ రకంగానూ కూడా మీ యందు పక్షపాతము అనేది లేదా మీ యందు ద్వేషము అనేది ఇవి ఏవి కూడా చూపడు.
ఈ సృష్టి అనేది బ్రహ్మ యొక్క అధీనంలో ఉంటుందా, కర్మ యొక్క అధీనంలో ఉంటుందా అనే అనుమానం వచ్చినప్పుడు మీరు చేసినటువంటి కర్మ యొక్క ఫలితాన్ని ఇచ్చేటటువంటి వాడు బ్రహ్మ, దాని అధీనంలో ఉంటుంది. ఇవాళ రోజున ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, ధనవంతులైనటువంటి వాళ్ళు, భోగభాగ్యాలు అనుభవించేవాళ్ళు, రాజ్యాధికారం అనుభవించేవాళ్ళు, అధికారాన్ని అనుభవించేవాళ్ళు, వీళ్ళంతా కూడా గత జన్మల్లో చాలా గొప్ప గొప్ప పనులు చేసి ఉంటారు. చాలా గొప్ప పనులు చేశారు వాళ్ళు, అమోఘమైనటువంటి తపస్సు చేశారు, లేదా ప్రజా శ్రేయస్సు కోసం చాలా పాటుపడ్డారు. వాళ్ళు చేసినటువంటి కర్మ ఫలితంగా ఈ రోజున వాళ్ళకి అధికారము, ధనము ఇవన్నీ కూడా వచ్చినాయి. మరి మిగిలినటువంటి వాళ్ళండి, ఇప్పుడు కొంతమంది కష్టపడుతూ ఉన్నారు కదా, వీళ్ళు ఏం చేశారు? వాళ్ళు గత జన్మల్లో మహాపాపం చేశారు. మహాపాపం అంటే ఇతరులను ఇబ్బంది పెట్టారు. తమ చేతికి అధికారం వచ్చినప్పుడు, తాము అధికారంలో ఉన్నప్పుడు ఇతరులందరినీ కూడా ఇబ్బంది పెట్టారు. వాళ్ళ యొక్క ఆస్తులు లాక్కున్నారు, వాళ్ళ యొక్క ధనాన్ని లాక్కున్నారు, వాళ్ళ యొక్క స్త్రీలను లాక్కున్నారు. వీళ్ళ యొక్క బలాన్ని ప్రదర్శించి యువతల వాళ్ళందరినీ కూడా హింసించారు. అందుకే ఇవాళ వాళ్ళు నీచమైనటువంటి జన్మలు ఎత్తడం అనేది జరిగింది. ఇక్కడ ఒక్క మాట చూడండి, భగవంతుడికి పక్షపాతం లేదు అని చెప్పడానికి ఒక్కటే మనకు ఉన్నటువంటి ఇది ఏమిటి అంటే, భగవంతుడికి ఏమాత్రం కూడా పక్షపాతం లేదు. ఎందుకని చెప్తున్నాం ఈ మాట అంటే, శ్రీకృష్ణుడిగా అవతరించాడు ఆ పరమాత్ముడు. శ్రీకృష్ణుడిగా అవతరించినప్పుడు ఆయన యొక్క సొంత మేనల్లుడు, సుభద్ర యొక్క కుమారుడు అభిమన్యుడు, అనుంగు మేనల్లుడు చచ్చిపోతున్నాడు అని తెలుసు, చచ్చిపోతాడు అని తెలుసు, పోతున్నాడు తెలుసు. అయినా సరే ఏ పట్టనట్టుగా అలాగే వెళ్ళిపోయాడు. అది పరబ్రహ్మ యొక్క తత్వం. అలాగే యాదవ వంశం మొత్తం తన కళ్ళ ముందే నాశనం అయిపోతుంది అనే మాట గాంధారి శాపం పెట్టింది. అయినప్పటికీ కూడా చాలా మంచి పని చేసే వత్త అలాగే జరగాలి అన్నాడు. పక్షపాతం అనేది లేదు, ఏమాత్రం కూడా పక్షపాతం ఉండదు. కాబట్టి బ్రహ్మకి ఎప్పుడూ కూడా ఎవరి యందు పక్షపాతం కానీ, ఎవరి యందు ద్వేషం కానీ ఇలాంటివి ఏవి కూడా ఉండవు. పక్షపాతం ఉండదు, ద్వేషం ఉండదు. అందరినీ సమానంగానే చూస్తాడు. రాక్షసుల్ని, దేవతల్ని అందరినీ సమానంగానే చూస్తాడు. మరైతే ఈ తేడా ఎందుకు వచ్చిందండి జన్మలో అంటే, మీ కర్మ ఫలితాన్ని మీ చేతి 100 రూపాయలు ఇచ్చాడండి. ఇచ్చిన తర్వాత ఆ ధనాన్ని ఖర్చు పెట్టుకునే స్వేచ్ఛ మీకు ఇచ్చాడు. మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోండి అన్నాడు. ఆ స్వేచ్ఛతో నువ్వేం చేస్తున్నావు? మంచి పనులు చేసినటువంటి వాడేమో పుణ్యకార్యాలకు పెడుతున్నాడు, పుణ్యలోకాలకు పెడుతూ ఉన్నాడు, ఉత్తమ జన్మలు ఎత్తుతూ ఉన్నాడు. చెడు కర్మలు చేసినటువంటి వాడు అధోలోకాలకు పెడుతూ ఉన్నాడు, నీచమైనటువంటి జన్మలు ఎత్తుతూ ఉన్నాడు. కాబట్టి బ్రహ్మ చేసేది ఏమీ లేదు ఇందులో, బ్రహ్మకి పక్షపాతం లేదు, అందరూ సమానమే. కాకపోతే మీరు చేసినటువంటి కర్మ యొక్క ఫలితాన్ని మీరు అనుభవిస్తున్నారు అంతే. మన యొక్క కర్మ ఫలితాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం అంతే తప్పించి ఆ బ్రహ్మ మన మీద, మన నెత్తి మీద ఏ బండరాయి పెట్టడం లేదు, మన ఏం కష్టపెట్టడం లేదు. మనం చేసినటువంటి కర్మాన్ని, ఆ కర్మ ఫలితాన్ని మనం అనుభవిస్తున్నాము అంతేకాని బ్రహ్మకు పక్షపాతము అనేది ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా లేదు.